నాలుగైదు ఎక్కువ అవుతుంది.
హోలియలో, హోలియలో, హోలియ, హోలియ, హోలియలో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు. మా ఊరి చివరాన మామిడి కొమ్మల్లో పాడింది కోయిలా. మా ఊరి చివరాన మామిడి కొమ్మల్లో పాడింది కోయిలా. మా పల్లె తల్లి ప్రాణనాడుల్లాంటి జానపదాలు ఎన్నెన్నో. సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు బాటలో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు. తూర్పున పొద్దు ఒడిసిందంటే నా తల్లులంతా సేన్లు చేరురో. మా కోడి కూసే యాళ్ళకు నా పాలేరు తమ్ముళ్ళ పరుగులు. మా పటేలకేమో ఆవుల మందలింటి దారి పట్టగా, సావిడిలో ఉన్న దూడ తల్లిని చూసి సెంగు సెంగున గంతులేయదా. ఆటలతో పాటలతో పొద్దు వాలేదాకా నా పల్లె పొలిమేర మారు మ్రోగునో. పల్లె ఆటలే వెన్నెల కురిసెటి రాత్రుల్లో ఆడురో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు. మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు.
Very good. Nice, nice.
మన ఊర్లో Kreedavignanakalavedhika ఏర్పాటు చేసినట్టు మన ఫ్రెండ్స్ ద్వారా, అంటే ఈ ఫోన్ ద్వారా తెలిసింది నాకు. తెలిసినప్పుడు అంటే నేను ఆ టైంలో కొంచెం బిజీ. చేయాలని సంకల్పించుకోవడం గొప్ప. ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఎవరి టైము వాళ్ళకు వెచ్చించుకోవడానికే టైం సరిపోవట్లేదు. అలాంటి టైంలో కూడా అంటే మన ఊరు కోసం, దీనికోసం చెయ్యాలి అని ఒక డెసిషన్ తీసుకొని, ఆ డెసిషన్ ఇంప్లిమెంట్ చేసి, టైము దానికి స్పెండ్ చేసి ఇంత కష్టపడడం అంటే not easy. ఎందుకంటే ఇండివిజువల్గా ఎవరి ప్రిఫరెన్సెస్ వాళ్ళకు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి, టైం ఉండకపోవడము, కారణాలు ఏవైనా కావచ్చు. ఈ కార్యక్రమానికి టైం వెచ్చించి ఇంత చేయాలనుకోవడం చాలా గొప్ప విషయం. ఈడ ఒక Narsingapoor విలేజ్లో యూత్ కానీ ఎవరైనా కానీ అంటే ఇప్పుడు ఏదైతే వేరే ఊరోళ్ళు డిఫరెంట్గా థింక్ చేస్తుర్రో అది కాదు, అరే ఈ ఊరంటే ఇది. అంటే ఒక ఏ రంగమైనా కావచ్చు, అన్ని రంగాలలో వాళ్ళు యూత్ అందరూ కలిసి ఒక కలిసికట్టుగా ముందడికి పోతుర్రు. అంటే ఆ టైం కూడా బాగా దూరంలో లేదనిపిస్తుంది. అంటే బహుశా ఈ పరిస్థితులన్నీ అబ్జర్వ్ చేస్తుంటే మేబీ తొందరలోనే అది కూడా రావచ్చు.
ఏ, కింది పట్టరు, కింది పట్టకుర్రి. ఈడ పట్టరా.
Ready, up.
ఏయ్, దూరాను. ఇగో. లేపు. ఇగో, పట్టు, కింద పట్టరు.
సమీరన్న.
మెల్ల, మెల్ల, మెల్ల.
ఘోరంగా అవుతుంది.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
ఈ గ్రామంలో Kreedavignanakalavedhika అనేది ఏర్పాటు చేసిర్రు. ఇది మంచి ఆలోచన. ఇది ఏంటిదంటే ఒక గ్రంథాలయం నిర్మాణమే కాక అది ఒక ఆడిటోరియం. అంటే గ్రామంలో ఏదైనా అవగాహన సదస్సులు నిర్మించడం, ఇంకా ఏర్పాటు చేయడానికి, ఇంకా ఏదైనా మంచి కార్యక్రమాలు ఊరి తరపున చేయడానికి ఈ వేదిక అనేది ఒక ప్లాట్ఫామ్ లాగా అందరికీ ఉపయోగపడుతుంది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కుల మత వర్గ విభేదాలు ఏది లేకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. దీని తరపున అందరూ విరాళాలు, మంచి స్పందన వస్తుంది, విరాళాలు ఇస్తున్నారు, ఇచ్చారు, ఇంకా ఇవ్వాలి. ఎందుకంటే ఎందరో మా జనరేషన్ల కన్నా ముందు వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం అనుకొని వారి వారి అంటే కొంత సొంత కారణాల రీత్యా విఫలమైంది. ఆ విఫలమైన దాన్ని ఇప్పుడు మన గ్రామ యువకులు ముందరకు వచ్చి వాళ్ళు అసలు వాళ్ళకు చిన్న వయసు, అది చిన్న వయసు అయినప్పటికీ కూడా వాళ్ళు పెద్ద భారాన్ని మీద వేసుకొని ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి చేస్తున్నారు. దీనికి అందరి సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఇంకా అందించాలి. ఎందుకంటే ఇది ఒక గ్రామంలో మంచి మార్పును కోరుకోవడానికి యువత ముందుకొచ్చింది. ఈ యువత దీనికి అందరి సహకారాన్ని అందించి ముందు మార్గంలో అంటే గ్రామాన్ని ఒక ముందు పథంలో తీసుకుపోవడానికి సహకరించాలి.
అదేవిధంగా అయితే దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మా 2005 బ్యాచ్లో ఎవరికీ అవగాహన లేదు. అంటే ఎటు పోవాలి, 10th తర్వాత ఇంటర్ తర్వాత ఎటు పోవాలి తెలియక అంతా గల్ఫ్ బాట పట్టిర్రు. మా బ్యాచ్లో ఒక 30 మంది ఉంటే అందులో 20 మంది గల్ఫ్లోనే ఉన్నారు. వాళ్ళు నేను ఇప్పుడు ఫోన్ చేసి అరే ఇట్లా చేస్తురా మనోళ్ళు, వాళ్ళకు ఏదైనా మనం చేయాలి, మనం చదువుకున్న 10 సంవత్సరాలు ఒక స్కూల్లో చదివినాం, దీనికి మనవంతుగా ఏదైనా చిన్న సహాయం చేసే అవకాశం వచ్చింది, ఇట్లాంటి అవకాశం మళ్ళీ ముందు వస్తుందో రాదో అని నేను చెప్పినప్పుడు ముందుగా నాకు స్పందించింది గల్ఫ్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అక్కడ అనుభవిస్తుర్రు, అరే మేము చదువుకోలేము అంటే దూరమైనాం, ఇప్పుడు ఉన్న వాళ్ళకన్నా మా తర్వాత మా పిల్లలకన్నా ఇది యూజ్ అవుతుంది అని వాళ్ళు చెప్పిన మాటలు అంటే వాళ్ళకు లోపల బాధ ఉన్నప్పటికీ కుటుంబ అంటే ఆర్థిక స్థితిగతులు అనుకూలించక సరైన అవగాహన లేక వాళ్ళు గల్ఫ్ బాట పట్టిర్రు. ఇప్పుడు వాళ్ళు అసలు వాళ్ళు ముందుకు వచ్చి అదేవిధంగా మా ఎస్ఎస్సి బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొంత సహాయాన్ని అందించారు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ క్రీడలు అనేటి మానవ సంబంధాలను అంటే అందరినీ ఒకతాటి దగ్గరికి తెచ్చి వాళ్ళ యొక్క పోటీతత్వాన్ని పెంచుతాయి. ఈ పోటీ అనేది అంటే బయట సమాజంలోకి పోయినప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి, పోటీల్ని ఎలా ఎదుర్కోవాలి అనే ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మనోళ్ళు మంచి ఒక పేరును కూడా దానికి తగ్గట్టుగా క్రీడా విజ్ఞాన కళ అంటే అందులో క్రీడలు ఉంటుంది, విజ్ఞానము, కళలు. మన ఊరిలో కళలు ఉన్నప్పుడు పండుగ సీజన్లో అసంటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఆ కళ అనేది నిర్వీర్యం అయిపోతుంది, ఎందుకంటే దానికి వేదిక లేదు. ఆ వేదిక ఉంటే ఇంకా ఎంతోమంది ముందుకు వచ్చేవాళ్ళు, వాళ్ళ యొక్క కళ నైపుణ్యాన్ని బయట పెట్టేవాళ్ళు. అలా ఆ వేదిక లేక ఇన్ని రోజులు వాళ్ళ యొక్క కళ మరుగైపోయింది. నేను అంటే నాకు ఈ ఒక 4 నెలల నుంచి చూస్తున్న పిల్లలు క్రీడలు అంటే వాలీబాల్లో మంచి స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు చూస్తే అరే మా అప్పుడు ఇట్లా లేదు, మేము కూడా నేను ఆడలేకపోతున్నా వాళ్ళతోని, ఎందుకంటే మా అప్పుడు లేదు. 2005 బ్యాచ్ అని 15 సంవత్సరాలు మాకు అసలు ఈ వాలీబాల్ ఈ Cricket చక్కగా ఆడకపోయేటోళ్ళం, అంటే లేక అది ఆ ప్లాట్ అది లేక. ఇప్పుడు ఉన్నది వాళ్ళు మంచిగా ఆడుతుర్రు. అయితే తర్వాత కూడా ఈ క్రీడలల్లా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో అయినా స్టేట్ గవర్నమెంట్లో అయినా మంచి అవకాశాలు ఉంటాయి. చాలా తక్కువ కాంపిటీషన్తో గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మేము అంటే నేను అక్కడ దాకా పోయినాక నాకు ఆ అవగాహన వచ్చి అరే నేను అప్పుడు ఆడలేను, కొద్దిగా ఉంటే ఇంకా కొంచెం తొందరగా సెటిల్ అయ్యేటోడిని అనే అది అక్కడ దాకా పోయిన తర్వాత తెలిసింది. అట్లా అప్పుడు మాకు లేక అవన్నీ మాకు తెలియక కొంత ప్రత్యేక పరిస్థితి అంటే ఆర్థిక స్థితులతో అన్నీ అయిపోయింది. ఇప్పుడైనా మంచి కార్యక్రమం ఇది, దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాలి, అందిస్తూ ఉండాలి. ఇది మన గ్రామాన్ని ఒక మార్పు, మంచి యువతలో మంచి మార్పును కోరుకునే దిశగా నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని మా 2005 బ్యాచ్ తరపున కోరుకుంటున్నాం.
పురొచ్చి గొర్రె తుమ్మిన దగ్గిన ముళ్ళు గొట్టి గొర్రె కాలు ఇరిసిన గాని తట్టుకోడు వాడు తల్లడిల్లు తాడు, తట్టుకోడు వాడు తల్లడిల్లు తాడు. పొట్టాకు రెట్టాకు ఎలమందా చెట్టు నూరి కడతాడమ్మ ఎలమందా. ఏడా నేర్చిన విద్య ఎలమందా, గొల్ల కురుమ వాణి విద్య ఎలమందా. మందెంట పోతుండే ఎలమందా, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా.
చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, వన్నె రూమాలు కట్టిండే ఎలమందా. పల్లె యాదికొచ్చెనా మా ఊరు గుర్తుకొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా మా ఊరు గుర్తుకొచ్చెనా. నల్లగుట్ట మీద కంకులు గాల్చిన రోజులాదికొచ్చెనా, మల్లెగుట్ట పెద్ద గుండు ఎక్కరాంది ఎక్కింది యాదొచ్చెనా. పల్లె యాదికొచ్చెనా మా ఊరు గుర్తుకొచ్చెనా, మా బాడి గుర్తుకొచ్చెనా, చిన్న నాటి జ్ఞాపకాలు వచ్చెనా.
పల్లె యాదికొచ్చెనా, పల్లెల గుర్తులు గుర్తొచ్చెనా.
నల్లగుట్ట కింద ఎడ్లు మేపిన రోజులు యాద.
పండు నాడు పెట్టిపోతే ఇప్పుడు వేరే నాడు పెడితే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే పానం తోకడ మన పాట మీద ఉండే పానం దాని మీద ఉండే కొద్దిగా.
దేని మీద ఉంది పానం?
మటన్ మీద.
ఎంత చెప్పినావు అన్న మటన్?
2 కేజీలు తెచ్చిన.
రైతుల గురించి.
ఇంకా?
ఎందుకంటే ఇంత మంది తెచ్చుకొని వేసుకుంటే ఇంత.
కల్లా.
తెలంగాణ రచయిత ఆవుదుర్తి లక్ష్మణ్ గారు రచించిన ఒక పాట. దిగు దిగు నాగన్న దిగరా సుందారి నాగా, పగబట్టగ ప్రార్థన నీది అన్నా నాగన్నా. పాలు దాగి పోలేవయ్యా కోడే నాగన్నా. దిగు దిగు నాగన్న దిగరా సుందారి నాగా, పగబట్టగ ప్రార్థన నీది అన్నా నాగన్నా. పాలు దాగి పోలేవయ్యా కోడే నాగన్నా. తోకాకు 90 మచ్చాలుండేనయ్యా, మచ్చ మచ్చాకు నీకు మంత్రాలు వేసేరయ్యా, మచ్చ మచ్చాకు నీకు మంత్రాలు వేసేరయ్యా. పల్లెల్లో రైతులు రాత్రి పంట పొలాలకు వెళ్ళి కంటా చూడక కాలు నీ పైన వేసిన గాని భగవంతుడవాని మొక్కిన బందుకు జరుగుతవాట.